నాంపల్లి నియోజకవర్గం స్థానిక చింతల్ బస్తీ Veernagar youth welfare association president Gautam Kumar ఆధ్వర్యంలో శనివారం వీర్నగర్ బస్తీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నాంపల్లి నియోజకవర్గం స్థానిక చింతల్ బస్తీ Veernagar youth welfare association president Gautam Kumar ఆధ్వర్యంలో శనివారం వీర్నగర్ బస్తీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ ఒకటిన హలో మాల చెలో హైదరాబాద్ నిర్వహించే మాలల సింహగర్జన సమావేశాన్ని విజయవంతం చేయాలని, ప్రతి ఇంటి నుంచి నలుగురు చొప్పున రావాలని, చింతల్ బస్తీలోని రామ్లీలా మైదానం నుండి బైక్ ర్యాలీగా వెళ్లి విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో general secretary Srinath, treasurer Rakesh, Ram Prasad, Ganta Mohan Rao, Venkat Swamy, Nagaraj, Dhanraj, Shravan, Murthy, Balakrishna, Ravi, Bhagavan Das committee సభ్యులు పాల్గొన్నారు.
జై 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 భీమ్, జై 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 భీమ్. హలో మాల, విజయవంతం చేద్దాం మాలల సింహగర్జనను, విజయవంతం చేద్దాం మాలల సింహగర్జనను. హలో మాల, హలో మాల, అరే జై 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 భీమ్. ఆవాజ్ ఆవాజ్.
అందరికి కూడా జై భీమ్. ఈరోజు ఉదయము వాళ్ళ మీర్ నగర్ బస్సులో అన్న రాంప్రసాద్ గారు తీసుకొని ఈరోజు మా బస్సులో ఉన్నటువంటి చాలా మంది యువకులు కానీ పెద్దలు కానీ అందరినీ కూడా తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున హలో మాల చలో హైదరాబాద్ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమం గురించి ఇంటింటికి వెళ్లి గడప గడపకు ప్రతి ఒక్కరికి ఆ యొక్క హలో మాల చలో హైదరాబాద్ కి రేపు పెద్ద ఎత్తున ఇంటి నుంచి కనీసం ఒక నలుగురు చొప్పున హాజరు కావాలని చెప్పేసి మేము ఇంటింటికి ఈరోజు ఉదయం ప్రచారం చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే రేపు ఉదయం ఏదైతే హలో మాల చలో హైదరాబాద్ కార్యక్రమానికి మా వీర్నగర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. నాలుగు రోజుల క్రితమే మేము ఈ యొక్క బైక్ ర్యాలీ గురించి మేము ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. అలాగే పరేడ్ మైదానంలో వెళ్ళి పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. కాబట్టి మా వీర్నగర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా కంకణబద్ధులై బైక్ ర్యాలీని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాము. అలాగే మాతో పాటు గోకుల్ నగర్, ప్రేమ్ నగర్, అంబేద్కర్ బస్తీ, చింతల బస్తీ, ఖైరతాబాద్ మరియు కొన్ని వివిధ అంబేద్కర్ కు సంబంధించినటువంటి మాల సంఘాలన్నీ కూడా ఈ యొక్క బైక్ ర్యాలీలో వాళ్ళు జాయిన్ అవుతున్నారు. అలాగే ఈ యొక్క బైక్ ర్యాలీ మేమందరం కూడా పాయింట్ ఎక్కడి నుంచి పెట్టుకున్నామంటే వాళ్ళ వాళ్ళ ఎక్కడి నుంచి అయితే బస్తీ నుంచి అందరూ కూడా మొదలుపెట్టి మనకందరికి ఒక కామన్ పాయింట్ కావాలి. ఎందుకంటే అందరు కలవాలంటే ఒక కామన్ పాయింట్ కావాలి, స్థలం పెద్దగా కావాలి. కాబట్టి దాదాపు ఒక ఐదు వందల నుండి పదిహేను వందల బైక్లు అనుకుంటున్నాము. దానికి ఎక్కువనే వస్తాయని చెప్పి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఏ రోజైతే బైక్ ర్యాలీ మేము వీర్నగర్ యూత్ వెల్ఫేర్ నుంచి అనౌన్స్ చేశామో చుట్టుపక్కల నుంచి కూడా రెస్పాన్స్ బాగానే వస్తుంది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. కాబట్టి మాకు కామన్ పాయింట్ గా మేము చింతల బస్తీ రామ్లీలా గ్రౌండ్ ఎంచుకోవడం జరిగింది. రేపు అందరం కూడా ఉదయం మీ మీ బస్తీలో నుంచి బైక్ ర్యాలీలు తీసుకున్న తర్వాత అక్కడ నుంచి నినాదాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చింతల బస్తీ రామ్లీలా మైదానంలో అందరం కూడా కామన్ పాయింట్ గా మనం అక్కడ కలుద్దాం. అక్కడ నుంచి బైక్ ర్యాలీ పెద్ద ఎత్తున పెరడు మైదానానికి కూడా తీసుకువెళ్లి మన నిరసన అక్కడ తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన యొక్క మెసేజ్ ఇవ్వాల్సిందిగా మేము మా వీర్నగర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి కోరుతూ, మరియు ఈ రోజు ఉదయం కూడా మాకు సమయం ఇచ్చిన చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చలికాలం ఉంది, అయినా కానీ కూడా ఉదయం ఆరు ఆరున్నరకు కూడా లేచి పెద్దవాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా మరొకసారి మా వీర్నగర్ యూత్ వెల్ఫేర్ నుంచి నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే మాల సింహ గర్జనకు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.